అందరికి నమస్కారం. నా పేరు తాజుద్దీన్, విజయవాడ వెస్ట్ పశ్చిమ నియోజకవర్గం నుంచి. ఈరోజు ఇప్పుడు 12 నుంచి 15 రోజులు ఉన్నాయి ఎలక్షన్స్. అంటే ఈ పశ్చిమ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. గత 30 ఏళ్ళ నుంచి డ్రైనేజ్ సమస్య అనేది మెయిన్ సమస్య. అలాగే ఏంటంటే ఎలక్ట్రికల్ సమస్య ఉంది. అలాగే కొండ ప్రాంతం కూడా ఉంది. ఇక్కడ మ్యాక్సిమం ఒక 40 to 50% నుంచి కొండ ప్రాంతం ఉంది. ఈ కొండ ప్రాంతంలో ఏంటంటే డెవలప్మెంట్ లేదు. మెయిన్గా అక్కడ జనాలకి ఏంటంటే ఒక ఉపాధి లేదు. మెయిన్గా వాళ్ళ ఉపాధి లేక ఆ కొండ ప్రాంతంలో ప్రజలు ఎందుకు ఉంటున్నారు? ఏదో ఒకటి పని చేసుకొని ఏదో సొంత ఇంట్లో ఉందామని కొండ ప్రాంతంలో రెంట్లు కట్టుకోలేక అలా ఆ కొండలపైన ఉండి ఏ చిన్న చిన్న వ్యాపారస్తులు చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు ఉండేవాళ్ళు. ఈ రోజులో ఆ చిన్న చిన్న వ్యాపారాలు కూడా లేవు. చిన్న చిన్న వ్యాపారాలు పనులు లేవు. ఈ పనులు లేకపోవడం వల్ల ఆ కొండ ప్రాంతంలో కూడా జనాలు కనబడట. వీళ్ళందరూ ఏంటంటే హైదరాబాదు, బెంగళూరు, వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. సో ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే పొల్యూషన్ ఒకటి, పొల్యూషన్ ఓరియంటెడ్గా ఫ్రీ పొల్యూషన్ కావాలి. అలాగే ఏంటంటే రోడ్లు బాగాలేవు, ప్రతి వీధిలో వెళ్తుంటే రోడ్లు ప్రాబ్లం ఉన్నాయి. అలాగే ఏంటంటే కరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎలక్ట్రికల్ పోల్స్ ఓల్డ్ పోల్స్ ఉన్నాయి, ఐరన్ పోల్స్ ఉన్నాయి. ఈరోజు ఆ ఎలక్ట్రికల్ కొంతమంది ఏంటంటే ఏదైతే కరెంట్ లైన్స్ కట్ చేస్తారో ఆ కరెంట్ లైన్స్ కట్ చేశాక వైర్లు అవి వేలాడుతున్నాయి ఇంకా కొన్ని కొండ ప్రాంతాల్లో. దానివల్ల కరెంట్ షాక్స్ తగిలి కొంతమంది చాలామంది ఇబ్బంది పడ్డారు. మేము కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. మెయిన్ సమస్య ఏంటంటే పశ్చిమ నియోజకవర్గంలో ఉద్యోగం కావాలి, ప్రతి యువతకి ఉద్యోగం కావాలి. అలాగే ఏంటంటే ఇక్కడ ఇండస్ట్రీస్ లేవు. అలాగే ఏంటంటే ఇక్కడ క్యాపిటల్ సిటీ లేదు. అలాగే ఏంటంటే చిన్న చిన్న వ్యాపారస్తులు చేసుకునే వాళ్ళకి లోన్స్ లేవు. మెయిన్గా ఇక్కడ ఇప్పుడు స్థానికంగా ఇప్పుడు ఏంటంటే వైసీపీ నాయకుడు ఉన్నారు. ఇప్పుడు ఏదైతే అభ్యర్థి అంటారు పశ్చిమ నియోజకవర్గం, ఆయన ఒక